సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇప్పటికే కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కు వైసీపీ అధిష్టానం మరో షాక్ ఇచ్చింది. టెక్కలి నియోజకవర్గ అభ్యర్థిగా తప్పించి అతడి స్థానంలో పేరాడ తిలక్ ను నియమించింది. ఈ మేరకు వైసీపీ పార్టీ కార్యాలయం నుంచి గురువారం రాత్రి ఉత్తర్వులు వెలువడ్డాయి. ఫ్యామిలీ గొడవలతో గత రెండు వారాలుగా దువ్వాడ శ్రీనివాస్ వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పార్టీ చెడ్డ పేరు రావద్దనే ఆలోచనతో ఆయన్ను పదవి నుంచి తప్పించినట్టుగా తెలుస్తోంది. వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి అనే మహిళతో సన్నిహితంగా ఉంటున్నారంటూ శ్రీనివాస్ భార్య వాణి, కుమార్తెలు ఆందోళనకు దిగడంతో ఏ వివాదం మొదలైంది. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద వారి ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో దువ్వాడ కుటుంబ కథా చిత్రం సీరియల్ గా మారి రోజుకో ఎపిసోడ్ తో దుమారం రేపింది. ఆ తర్వాత కుటుంబ సభ్యుల ద్వారా రాజీ ప్రయత్నాలు జరిగినప్పటికీ ఫలించలేదు. చివరకు తన భర్తతో కలిసి ఉంటానంటూ దువ్వాడ వాణి ప్రకటించినప్పటికీ దువ్వాడ శ్రీనివాస్ మాత్రం అంగీకరించటం లేదు. మరోవైపు దివ్వెల మాధురి తాను దువ్వాడ శ్రీనివాస్ తోనే ఉంటానని తేల్చి చెప్పింది. దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న కొత్త ఇంటిపైన తనకే హక్కుందని, తాను రెండు కోట్లు ఆ ఇంటి నిర్మాణానికి ఇచ్చానని, తన డబ్బులు తనకిచ్చి వాణి ఆ ఇంట్లోకి వెళ్లడానికి తనకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి వార్తల్లో నిలిచారు. ఈ వివాదం కొనసాగుతున్న సమయంలోనే దువ్వాడ ఇల్లు కాస్త రాత్రికి రాత్రే క్యాంప్ ఆఫీస్ గా మారిపోయింది. క్యాంప్ ఆఫీస్ అని ఓ ఫ్లెక్సీ వెలిసింది. అలాంటి పరిస్థితుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం చర్చనీయాంశమైంది. ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీ అధిష్టానం దిద్దుబాటు చర్యలు చేపట్టి శ్రీనివాస్ ను తప్పించి పేరాడ తిలక్కు టెక్కలి నియోజకవర్గ బాధ్యతలను అప్పగించింది. దీనిపై దువ్వాడ శ్రీనివాస్ ఎలా స్పందిస్తారనే దానిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది.